హాయ్, నమస్తే అండి. Welcome to Sivakumari videos. ఈరోజు వెల్లుల్లి ఉల్లి యూజ్ చేయకుండా బంగాళదుంపలతోటి పన్నీర్ తోటి వెజిటబుల్ కుర్మా ఎలా చేయాలో చూద్దాము. ఈ కుర్మా మనకి చపాతీల్లోకి, పుల్కాల్లోకి, పులావులోకి, రైస్లోకి అన్నిటిలోకి కూడా తినటానికి చాలా బాగుంటుంది. ఎక్కువ శ్రమ లేకుండా సింపుల్ పద్ధతిలో ఎలా చేయాలో మీకు చేసి చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా ఈ కుర్మా కోసము పొటాటోస్ని తీసుకొని ఉడకబెట్టేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోండి. అలాగే 2 మీడియం సైజ్ టమాటాలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత మనకి కూరలోకి గ్రేవీ కోసము కొద్దిగా జీడిపప్పు నానబెట్టుకొని, అలాగే కొంచెం ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు, అలాగే ఒక 5-6 ఎండుమిర్చి హాట్ వాటర్లో వేసి ఉంచుకోండి. కారం యాడ్ చేయకుండా ఓన్లీ ఎండుమిర్చి కారాన్ని యాడ్ చేద్దాము. తర్వాత కళాయిలో కొంచెం ఆయిల్ తీసుకొని పన్నీర్ ముక్కలు స్లైసెస్గా కట్ చేసుకొని లైట్గా వేపుకొని తీసుకొని పక్కన పెట్టుకోండి. లైట్గానే వేపుకోండి, మరి ఓవర్గా వేపొద్దు. అలా వేగిన తర్వాత అదే ఆయిల్లో తాలింపు దినుసులన్నీ యాడ్ చేసేసుకొని ఒక 4 పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా స్లైసెస్ యాడ్ చేయండి. టమాటా స్లైసెస్ యాడ్ చేసిన తర్వాత మూత పెట్టేసి కొంచెం సేపు అలా మగ్గనివ్వండి. టమాటా ముక్కలు కొంచెం మెత్తబడిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టి ముక్కలుగా కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు ఉన్నాయి కదా, వాటిని టమాటా ముక్కలకి యాడ్ చేయండి. అలా యాడ్ చేసి మొత్తం ఒకసారి కలాయి పెట్టుకొని ఇప్పుడు దానికి కొద్దిగా పసుపు, అలాగే కొంచెం సాల్ట్ యాడ్ చేయండి. ఇప్పుడు వరకు మనం సాల్ట్ యాడ్ చేయలేదు కదా, కూరకు సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. తర్వాత మనకి పొటాటో ముక్కలు, టమాటా ముక్కలు అంతా మునిగిపోయేటట్టు వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోండి, ఎందుకంటే తర్వాత గ్రేవీ యాడ్ చేయాలి కదా, అందుకని చిక్కగా వచ్చేస్తుంది. కొంచెం ఎక్కువ ముందే వాటర్ యాడ్ చేసేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5-6 నిమిషాలు అలా ఉడకనివ్వండి. మధ్య మధ్యలో అప్పుడప్పుడు కలయి తిప్పుకుంటూ ఉండండి. కూర మనకి దగ్గరికి వచ్చేస్తుంది. అలా కూర కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా జీడిపప్పు, కొబ్బరి, ఎండుమిర్చి 3 ఉన్నాయి కదా, 3 కలిపి అలా పేస్ట్ లాగా చేసేసుకోండి. 1 by 1 add చేసుకొని పేస్ట్ చేసుకోండి. ఆ పేస్ట్ని కూరకి యాడ్ చేయాలి. పేస్ట్ యాడ్ చేసిన తర్వాత బాగా కలయి తిప్పుకొని కూర యొక్క కన్సిస్టెన్సీ చూసుకోండి. బాగా చిక్కగా కనుక ఉంటే ఇప్పుడు కొంచెం వాటర్, మళ్ళీ కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ వాటర్గా ఉంటే ఇంకా అక్కర్లేదు. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కూరను బాగా కలయి తిప్పుకొని మరలా కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఇంకా దీంట్లో నేను కారం ఏమి యాడ్ చేయట్లేదు, ఎండుమిర్చి యాడ్ చేసిన కారమే దీనికి సరిపోతుంది అనమాట. ఒకవేళ ఉప్పు కారం ఇప్పుడు సరి చూసుకొని చాలలేదనుకుంటే కొంచెం ఇక్కడ యాడ్ చేసుకోండి. అలా అన్నీ యాడ్ చేసేసిన తర్వాత పన్నీర్ ముక్కలు కూడా యాడ్ చేసేసి నిదానంగా కొంచెంసేపు సిమ్లో పెట్టుకొని అలా కూరనే ఉడకనివ్వండి. మనం యాడ్ చేసుకున్న గ్రేవీ పచ్చివాసన పోయే వరకు ఒక 3-4 మినిట్స్ అలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనిస్తే మనకి గ్రేవీ కూడా చక్కగా దగ్గరికి వచ్చేస్తుంది. చిక్కబడిపోయింది చూడండి కూర అంతా కూడాను. గ్రేవీ గ్రేవీగా కూర చాలా బాగుంది కదా చూడటానికి.
ఓన్లీ ఎండుమిర్చి కారమే యాడ్ చేసాం కదా, అందుకని కూర కొంచెం లైట్ కలర్గా ఉంది. కారం యాడ్ చేయకుండా ఇలా ఎండుమిర్చి కారం యాడ్ చేసినా కూడా టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందన్నమాట. తర్వాత ఇలా చిక్కబడిపోయిన తర్వాత ఇప్పుడు కొద్దిగా గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా కసూరి మేతి కొంచెం వేడి చేసి నలిపి యాడ్ చేసేయండి. అలాగే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలియబెట్టుకుంటే మనకి ఎంతో రుచిగా ఉండే కుర్మా కూర రెడీ అయిపోయింది. కూర టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చక్కగా జీడిపప్పు, కొబ్బరి అన్నీ యాడ్ చేసాం కదా, కమ్మగా ఉంటుందండి తినటానికి. మన పుల్కాల్లోకి, చపాతీల్లోకి, పులావ్లోకి, దేంట్లోకైనా తినొచ్చు ఈ కూరని. ఎప్పుడన్నా మనకి వెల్లి ఉల్లి వాడకుండా కూర చెయ్యాలి అనుకున్నప్పుడు ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి. కూర టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎక్కువ స్పైసెస్ యాడ్ చేయకుండా చక్కగా సాఫ్ట్గా జీడిపప్పు టేస్ట్తో చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే కనుక శివకుమారి వీడియోస్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.